సభలో నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీ గారికి మరియు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, సోదరులారా, మనం ఒక చిన్న గది కర్ణంగారి బజార్లో చిన్న ఆఫీసులో ఆ రోజు మీటింగ్ పెడితే పది పదిహేను మంది కూడా రాని దశ నుంచి ఈరోజు ముప్పై సెంట్లు స్థలంలో ఒక్క పిలిపిస్తే పది నిమిషాల్లో నిండే దశకు మనం వచ్చామంటే ఆ తెలుగుదేశం పార్టీ పట్ల ప్రజలకున్న విశ్వాసం అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు ఓటమి ఆయన చెందల మనం చెందాం. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు మనం ఎంత నరకం అనుభవించామో ప్రజలందరికీ తెలుసు. ప్రతి అంశంలో ప్రజావేదిక కూలి కూల్చడం దగ్గర నుంచి వారు మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడం కానీ, అదేవిధంగా మన మీద ఎన్ని తప్పుడు కేసులు పెట్టి మున్సిపల్ ఎలక్షన్లు కానీ, మండల ఎలక్షన్లు కానీ, పంచాయతీ ఎలక్షన్లో వాళ్ళు చేసిన అరాచకాలందరూ మీరు ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా నిత్యావసర సరుకులు, గ్యాస్ కానీ, నిత్యం కొనుక్కుండే సబ్బు, ఉప్పు, పప్పు ప్రతిదీ పెంచిన పరిస్థితి. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు, మరి గ్యాస్, కరెంటు బిల్లు, బస్ ఛార్జీలు, ప్రతి వ్యవస్థలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి పౌరుడు ఇబ్బంది పడి ఉన్నారు. అయితే వాళ్ళు చెప్పుకుంటూ నవరత్నాలు నవరత్నాలు చెప్తూ ఉన్నారు. ఆ నవరత్నాల్లో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇచ్చారు, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చింది. కానీ మీరు ప్రత్యేకంగా పబ్లిసిటీ ఛానల్ పేపర్ పెట్టుకొని కోట్ల రూపాయలు యాడ్లు ఇచ్చి మేము చేశామని చెప్తున్నారు. ఈ రోజు మీ పిల్లలు చదువుకునే వాళ్ళకి విదేశ విద్య ఉందా? ఈరోజు విదేశ విద్యకు వెళ్ళాలంటే ఖర్చుతో కూడిన పని. ఆ రోజు చంద్రబాబు నాయుడు విదేశ విద్యను స్థాపించి బయటకు వెళ్ళే పిల్లలకు డబ్బులు ఇవ్వడం జరిగింది. అది ఎవరు చెప్పరు. సంపూర్ణ మద్య నిషేధం అన్నారు. పిచ్చి మందు తాగించి ప్రజల ప్రాణాన్ని ఈరోజు ఇబ్బంది పెడుతూ ఉన్నారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ రాజైనా కానీ ప్రజలు మేలు చేయాలి, ప్రజలు బాగుండాలని కోరుకుంటారు తప్ప నాకు ఏదైతే నాకెందుకు వాడు పిచ్చి మందు తాగిన వాళ్ళ ఆరోగ్యం కావాలి, ఏమైనా పర్లేదు, నాకు నా డబ్బులు రావాలి, నా అకౌంట్ నేను బాగుండాలి, ఎలక్షన్ అప్పుడు ఐదు వేలు ఓటుకి ఇచ్చైనా ఈ పిచ్చి జనాలు కొంటారని ఒక మూర్ఖపు ఆలోచనతో చేస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డికి మనం బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. సోదరులారా, నేను మీకు చెప్పేది ఒకటే, మన బిడ్డల భవిష్యత్తు ఆలోచించండి. ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రంలో పార్టీ పెట్టి ముఖ్యమంత్రి కావాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర స్థాయిలో తిరుగుతూ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన వెళ్ళి ఇంత అనుభవమైన వ్యక్తి ఒక నిజాయితీ పరుణ్ణి తప్పుడు కేసులు పెట్టి జైల్లో వేస్తే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర అభివృద్ధి నాకు ముఖ్యం, నేను ముఖ్యమంత్రి కాదు నాకు ఇంపార్టెంట్ కాదు, ఈ రాష్ట్రం బాగుండాలి అని ఆలోచించి ఏ కండిషన్స్ లేకుండా ఒక్కరు ఎవరైనా మనం సర్పంచ్ పోటీ చేస్తే మనం విత్తురాగమంటే కాము. అటువంటిది గత ఐదు సంవత్సరాలు తిరిగి అవమానానికి గురైన ఆయన ఓడిపోయిన తిరిగి మళ్ళీ ఐదు సంవత్సరాలు పార్టీ పెట్టి ప్రజల్లో తిరుగుతూ అతను సంపాదించింది కదా, అతనే చీప్గా సంపాదించిన ఆయన కష్టపడి సినిమా రంగంలో సంపాదించిన డబ్బులతో ప్రజల్లో తిరుగుతూ ఈరోజు మనం సంపూర్ణంగా వారి మద్దతు తెలియజేశారు. ఎందుకు చేశారంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఈరోజు రాజధాని లేని రాష్ట్రం మంది. ఒక్క మాట పిలిపిస్తే ముప్పై మూడు వేల ఎకరాలు ఏమనకుండా రైతులు పొలమిస్తే వాళ్ళు పిలిపిస్తారు. మాలాంటి హాస్పిటల్స్ ఉంటే ఆరోగ్యశ్రీ ఉంటే రైళ్లు చేసి ఇబ్బంది పెట్టి వాళ్ళని ఇబ్బంది పెడతారు. విద్యా సంస్థలు ఉంటే వాళ్ళని ఇబ్బంది పెడతారు. ఎక్కడన్నా మనం ఏం జరిగిందంటే ఏదన్నా ఒక రోడ్డు వేసారా? ఈరోజు కనిగిరి నుంచి వేమనపాలెం వెళ్ళాలంటే మేము గతంలో పదిహేను ఇరవై నిమిషాలు వెళ్ళేవాళ్ళం. ఈ రోజు గంటన్నర బట్టే పరిస్థితి ఉంది. మరి నాలుగు సంవత్సరాలు అయింది కనిగిరి కందుకూరు రోడ్డు ఇంకా సగం సగం పనులు అట్లే పెట్టారు. ఒక రోడ్డు వేయాలంటే నాలుగు సంవత్సరాలు అవసరమా చెప్పండి? ఆ ప్రజలు పోయేటప్పుడు ఎంత ఇబ్బందులు పడతారని ఒక పాలకుడికి ఆలోచన లేకుండా ఈ రోజు జరిగిన పరిపాలన ఉంది. ఎందుకు నేను చెప్తున్నానంటే ప్రతి చోట మనం గ్రామ స్థాయిలోకి వెళ్ళి ప్రతి వారు పనిచేయాలి. ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ టౌన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ప్రజలకి టౌన్లో వాళ్ళకి పార్టీతో సంబంధం ఉండదు. కొంతమంది పార్టీ అభిమానులు ఉంటారు కానీ మిగతా వాళ్ళకి టౌన్లో వాళ్ళ సమస్యలు, తాగే నీళ్లు, కరెంటు, అక్కడ విద్యుత్తు, ఇల్లు లేదా పట్టా కావాలి, ఒక ఇల్లు కట్టుకోవాలి. ఆరు నాలుగు డ్రైనేజ్ రోజు వచ్చి క్లీన్ చేస్తున్నారా, రోజు మంచినీళ్ళు వస్తున్నాయా, మా కరెంట్ ఉందా మా ఏరియాలో, ఈ ఐదు అంశాల మీదనే ముఖ్యంగా ఉంటుంది. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కొత్తగా వేసిన పాప ఎక్కడ పోలేదు. కాబట్టి మీరు ఇప్పుడు వాళ్ళ తిరిగేటప్పుడు ఒక నమ్మకంగా చెప్పండి వాళ్ళు, మేము సాధిస్తాం, మాకు మా ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అన్నారు, ఆయన కేంద్ర నిధులు తెచ్చి అర్బన్ గ్రాంట్ లో మున్సిపాలిటీలో మన అభివృద్ధి చేస్తారు, మాకు ఆ ధైర్యం ఉందని చెప్పి మీరు చెప్పే పరిస్థితి. అదేవిధంగా నేను చంద్రబాబు నాయుడు గారితో కొట్లాడైనా సరే మన ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, క్షామపీడిత ప్రాంతం కాబట్టి తాగేనీళ్ళు కానీ ఇవన్నీ కూడా నేను అన్నగారి సహకారంతో గతంలో మీరందరూ అనుకోవచ్చు, ఈ టొబాకో బోర్డు కానీ, ఈ నిమ్స్ కానీ, ఈ తిరుమల గారి ఇవన్నీ కూడా మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నా దగ్గర సహాయం చేయడం వల్ల నేను అవన్నీ కూడా డెవలప్ చేసే పరిస్థితి చెప్తున్నాను.
రాజకీయ నాయకుడు కాదు, లేకపోతే నేను రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాడిని కాదు. టికెట్ వచ్చింది ఆ రోజు అన్న ఎంపీగా ఉండేవాళ్ళు. నేను ఎక్కడ పోయినా అన్న నువ్వు వచ్చి ఒక మాట చెప్పంటే సరదాగా నాకు ఆఫీసర్ చేస్తే ఆఫీసర్ వెంటబడి తిరిగి ఆ పనులు చేయించుకున్నాను. నాకు తిరిగి వాళ్ళ పార్టీలోకి వచ్చి మా షాప్ చెప్పినప్పుడు ఒరే నిజంగా శ్రీరామ్ వస్తున్నారని ఇద్దరం మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకంటే ఆయన వస్తే బాగుండు, నాకు చదువు ఉంది, ఆయనతో కొట్లాడి ఏ పైన చేపించుకునే హక్కు నాకుంది. ఒక తండ్రిలాగా ఆయనలో ఎప్పుడూ నాకు సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి వారు వచ్చిన రోజు ఫస్ట్ నేను ఆనందపడిన వ్యక్తిని నేను. కాబట్టి మీరందరూ కూడా వారు నాకు ఏ విధంగా సహకరిస్తున్నారో నేను మీకు ఎప్పుడూ ఏమైనా నా చేతనైన దాంట్లో సహాయం చేసేదానికి నేను ఎప్పుడు ఉన్నాను. నాకు వ్యక్తిగతంగా ఇక్కడ ఏదో పని చేసుకోవాలని రావాలి, లేకపోతే డబ్బు సంపాదించుకోవాలి, లేకపోతే రియల్ ఎస్టేట్ చేయాలి, లేకపోతే ఇంకో పని చేయడానికి ఇక్కడ రాలేదు. ఇక్కడ కేవలం పేద ప్రజలకు ఒక సహాయం చేసి మన వెనకబడ్డ ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఒక సంకల్పంతో వచ్చారు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి కార్యకర్తల దగ్గరికి వెళ్ళి మన నాయకులు ఇదిగో మన నాయకులు ఇట్లాంటి వాళ్ళు వాళ్ళిద్దరు వస్తే బాగుపడుతుందని చెప్పండి. ఈ అంశాలను వెళ్తే మీరు అనుకున్న ఐదు అంశాలు రా కదిలిరా ప్రోగ్రాంలో చంద్రబాబు నాయుడు గారిని అనుకున్నాము. ఆయన డయాస్ మీద కూడా మీ అందరి సమక్షంలో నేను మీకు చెప్పే ప్రోగ్రాం జరిగే ముందే పెద్ద ఆయన పిలిపిస్తాను. పిలిచిన రోజు మీరు అందరూ ఘనంగా రండి, ఘనంగా వస్తే ఆయనతోటి ఐదు అంశాలు ప్రామిస్ చేపిస్తాను. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారే సాక్ష్యంగా మన మీ అందరి సాక్ష్యంగా ఆయన ప్రామిస్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు తోడుగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా వచ్చారు. కాబట్టి ఏం చంద్రబాబు నాయుడు గారు మీరు కనిగిరిలో చెప్పినాయి మీరు చేయకపోతే ప్రజల్లోకి మేము వెళ్ళలేకపోతున్నాం అని చెప్పి వాటిని మనం అడగడానికి కూడా నాకు మంచి అవకాశం. నేను ఆయన అడగలేకపోయినా వీరి ద్వారా అడిగించే పరిస్థితి ఉంటుందని మీ అందరూ తెలియజేస్తూ ఉన్నా. మరి ఎన్డీఏ గవర్నమెంట్ ఇప్పుడు సంబంధాలు పెట్టుకున్నారు, బీజేపీ బీజేపీ ఒక తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. నిజంగా మీరు చెప్పండి, ఆ రోజు ఉన్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు అందరూ కదా సపోర్ట్ చేసింది, దాని కారణం జగన్మోహన్ రెడ్డి కాదా? ఈ రోజు పాపులేట్ తీసుకొని బీజేపీ బీజేపీ అని చెప్పారు. మనకు చంద్రబాబు నాయుడు మన నాయకుడు, పవన్ కళ్యాణ్ మనలో ఉన్నాడు. మనకేదైనా మన ముస్లిమ్స్ కానీ ఏ వెనుకబడి జాతి కానీ అన్యాయం జరిగితే కొట్లాడి చేపించే దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు మన నాయకుడు. వాళ్ళ మాదిరిగా జైలులో కేసుల్లో భయపడేవాడు కాదు. యాభై రెండు రోజులు ఇరవై ఐదు రోజులు జైల్లో ఉండొచ్చాడు కానీ బెయిల్ కోసం ప్రయత్నం చేసిన వ్యక్తి కాదు మన నాయకుడు. కాబట్టి మీరు ఆలోచించి ప్రతి గడప వెళ్ళి మనం చెప్పాల్సిన పరిస్థితి. ఇది అయిపోతే ముఖ్యంగా మిమ్మల్ని నేను చెప్పబోయేది, ఇక నుంచి నియోజకవర్గ స్థాయిలో తిరిగాము, ఏ కార్యక్రమం పెట్టినా మనం సక్సెస్ అయ్యాము. రాష్ట్రంలో టాప్ టెన్ లో ఏ ప్రోగ్రామ్ అయినా కనిగిరి లేకుండా లేనే లేదు. ఏ కార్యక్రమమైనా వన్ టు ఫైవ్ లోనే ఉన్నాం. అటువంటిది ఇక ఫైవ్ లో రేపు రాష్ట్రంలో రేపు మెజార్టీలో కూడా నూట డెబ్బై ఐదులో మెజార్టీలో కూడా కనిగిరి ఉండాలనేది నా కోరిక. మీరు టాప్ టెన్ లో అంటే రాష్ట్రంలో వచ్చిన నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో వచ్చే మెజార్టీలో మన నియోజకవర్గంలో కూడా ఉండాలి. ఎందుకంటే మనకు సరైన వ్యక్తి ఎంపీగా దొరికారు. అటు ఎలక్షన్ స్మగ్లర్లు, ఇటు మా రాష్ట్రానికి నేను చెప్పలేదు, ఎందుకంటే స్థానికుడు కాబట్టి. కాబట్టి నేను మీకు చెప్పేది ఏంటంటే, దయచేసి మనం ఇప్పుడు నియోజకవర్గం మొత్తం తిరిగినాము, మండలం తిరిగాం, వార్డ్స్ తిరిగాం, అందరూ తిరుగుగా తిరిగాం. ఇప్పుడు ఎవరి బూత్ స్థాయిలో వాళ్ళు పనిచేయండి. బయట ఎక్కడ రామాకండి. పదేళ్ళు పదమూడు రోజులే ఉండేది. మీ బూత్ పరిధిలో మీరే ఉండండి. ఇంకా ఎక్కడ బయట మనం తిరగాల్సిన పని లేదు. మీకేదైనా అవసరమైతే మనం ఇక్కడ సెంట్రల్ ఆఫీస్ ఈ బూత్కి పలానా వార్డు ఇన్ఛార్జ్ ఉంటారు, మీరు సమాచారం తెలియజేస్తే ఆ సమాచారం తీసుకుని మీ దగ్గరకు వస్తారు. అట్లాగే మండల స్థాయిలో కూడా తిరగాలి. ఇక్కడ రూరల్ ఉన్న నాయకులు కూడా చెప్తున్నారు, ఈ ఆఫీస్ ఎక్కడికి పోలేదు, మీకే అంకితం, మీరేం బయటపడాల్సిన పని లేదు. ఈ అన్నా క్యాంటీన్ ఉండదు, అన్ని జరుగుతుంది. పక్కన ఎలక్షన్ అయిపోయినా క్యాంటీన్ కాదు. నాకు రోజు అవసరమైతే నిధులు ఇవ్వడానికి సీనా అన్నా క్యాంటీన్ రన్ చేస్తాం, మీరే కంగారు పడదు. కాబట్టి నేను మీకు చెప్పేది ఏంటంటే, ఎవరి గ్రామాల్లో వాళ్ళు ఉండండి, దయచేసి ఆఫీస్కి రావద్దు. మీరు ఆఫీస్కి రావాలంటే అక్కడేదైనా సమస్య పెద్దదై మీకు జటిలమైతేనే రండి. ఉగ్ర నరసింహారెడ్డి కనపడాలి, లేకపోతే మేము పనిచేసేటట్టు ఉండాలి, రోజు ఆఫీస్కి పోవాలని నేను అవన్నీ నమ్మను. మీ బూత్ మెజార్టీ వస్తేనే మీకు ఇక్కడ భవిష్యత్తులో గౌరవం ఉంటుంది. నేను కూడా నా బూతు, నా తిమ్మాయి బూతు నేను తీసుకుంటాను. లేదు మీ అందరూ ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, మా బూత్ మెజార్టీ తెచ్చి చూపించండి, ఆ ఒక్క బూత్ నాకు ఉపయోగం నేను తెచ్చి చూపిస్తాను. కాబట్టి ప్రతి వాళ్ళకి నేను చెప్పేది, ఇక్కడ రోజు వచ్చి నాకు సలాం పెట్టినా, లేకపోతే నాకు నమస్కారం పెట్టినా, లేకపోతే ఇక్కడ వచ్చి పోయిన వాళ్ళకి భవిష్యత్తులో గుర్తింపు ఉండదు. క్లియర్ ఇది. దేవుడి దయ వల్ల వంద పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, సీఎం ఎంపీ అవుతున్నారు, నేను ఎమ్మెల్యే అవుతున్నా. ఏంది నాకు ధైర్యం అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే మా ధైర్యం. కాబట్టి నేను మీకు చెప్పేది ఒకటే, ప్రతి గ్రామంలో మీరు చేయాల్సింది. ఈరోజు నిన్న వక్కంపల్లి సర్పంచ్ని రాత్రి నేను పదకొండు గంటల దాకా వాళ్ళ ఇంట్లో ఉండి మాట్లాడి ఆయన తీసుకొచ్చి పార్టీలో చేర్చుకున్నాం. అలా ఎలవకూరు సర్పంచ్తో మాట్లాడి ఆయన వారిని తీసుకొచ్చుకోవడం జరుగుతుంది. రేపు కటికిందపల్లి మళ్ళీ వెళ్ళి అక్కడ ఆపరేషన్ అంటే మనం వెళ్ళి అడిగి మన పార్టీలో వారిని స్వాగతిస్తే ప్రతి కార్యకర్త రావడానికి సిద్ధంగా ఉన్నారు.
మీలో అపోహ ముందు నుంచి ఉన్న మమ్మల్ని కాదని చెప్పి ఇప్పుడు వచ్చిన వ్యక్తులు ప్రాముఖ్యత దొరుకుతుందని చెప్పి మీరు అపోహపడి వచ్చేవాడిని నిర్బంధిస్తున్నారు. కానీ అది కాదు మనకు కావాల్సింది. మనం ఎంత బలంగా ఉంటే మన ఎంపీ గారు కూడా అది బలం చేకూరుతుంది. అక్కడ రేపు భవిష్యత్తులో వారు కేంద్ర మంత్రి కావాలంటే ఆ మెజారిటీ మనం కూడా ఇక్కడ ఎక్కువ చూపించాలి. ఆయన కేంద్ర మంత్రి అయితే నేనైతే అబ్బాయి నీకు అందువల్ల చెప్తున్నాను. కాబట్టి మీరు ఎవరు మనం కష్టపడదాం. ఇక్కడ నుంచి ఇంకొక నియోజకవర్గం ఎక్కడన్నా కొంచెం లోటుపాటు ఉంటే ఆ మెజారిటీ కనిగిరి పూడ్చింది, కనిగిరికి ప్రాధాన్యత ఇవ్వాలనే విధంగా మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఉండే విధంగా మనం ప్రయత్నం చేయాలి. చంద్రబాబు నాయుడు గారితో మంచి సంబంధాలు ఉన్నాయి, లోకేష్ అన్నతో ఉన్నాయి, మరి ఇక్కడ ఉన్నాయి. కాబట్టి మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. నేను మీ అందరినీ, మన మా పాప మాట్లాడింది ఇప్పుడు మన ప్రభాకర్ చెప్పుకుంటాడు. మా పాప చెప్తున్నప్పుడు నా నేను నా కళ్ళ నీళ్ళు వచ్చినాయి. నిజంగా అంత బాధపడిన సంగతి నాకు తెలియదు. బర్త్డే పిలిస్తే డాడీ రాలేదు, మ్యారేజ్ డే అంటే ఆలోచన రాలేదు, ఏ ఫంక్షన్కి రాలేదు, అయితే కనిగిరిలో క్యాంప్ ఉంది అది ఇది అని చెప్పి రాలేదని చెప్పి. అయితే నాకు ఆనందం ఎక్కడ వేసిందంటే మూడు రోజులు కనిగిరిలో తిరిగినా, నాకు వాటర్ రెండు రోజులు డాడీ ఏంది డాడీ ఇట్లా ఉన్నాయి వాటర్లో చిన్న చిన్న ఇల్లు ఏంటంటే మీ తాత మహారాష్ట్రపై కష్టపడ్డాడు కాబట్టి మనందరం పెద్ద ఇంట్లో ఉన్నామే, వీళ్ళు ఎవరు వెళ్ళలేదు, ఇక్కడ అవకాశం లేదు అని చెప్పి తను చెప్తే నిజంగా డాడీ ఇంత బ్యాక్వర్డ్ ఉందని చెప్పి తను బాధపడటం జరిగితే నాకు కళ్ళ నీళ్ళు వచ్చింది అది అడిగినప్పుడు డయాస్ మీద. ఎందుకంటే పిల్లలు వాళ్ళ తండ్రి వాళ్ళు. కానీ అది లాస్ట్ ఒక మాట అండి, మా డాడీ అవసరం మాకన్నా మీకు ఎక్కువ ఉంది, మీరే చూసుకోండి అని చెప్పి అది అన్నప్పుడు నాకు ఆనందం వేసింది. అంటే పిల్లలు కూడా నాకు అటువంటి భార్య పిల్లలు ఉన్నారు కాబట్టి మనం మా తల్లిదండ్రులు మా అమ్మ నాన్న ఏ రోజు ఎంత ఖర్చు చేసినా ఒక మాట కూడా అడగరు. మీకు వాళ్ళ ఎలక్షన్ అయిపోతే మన ఎవరు కనపడరు, వాళ్ళు ఎవరు పని వాళ్ళు చేసుకుంటారు. కాబట్టి ఆలోచించండి, మేము భార్య బిడ్డలము ఎండకి అలవాట్లైన వాళ్ళు తిరిగి మనమైతే నా ఎమ్మెల్యే కోసం కాదు, నేను ఓడిపోతే నా బిడ్డలు బాగుంటారు, నేను గెలిస్తే మీరు బాగుంటారు, మీ బిడ్డలు బాగుంటారు. ఆలోచించండి. చెప్పండి, ఇదిగో ఉగ్ర నరసింహారెడ్డి నువ్వు స్వార్థం పనిచేసుకున్నావు చెప్పు, నేను దాన్ని పట్టుకొని ఈరోజు ఆ కాంపన్సేషన్ క్రియేట్ చేయడం ఎందుకు చెప్తున్నామంటే ఈ గడ్డ మీద పుట్టాం కాబట్టి ఈ ప్రాంతాన్ని ఏదో విధంగా పైకి తీసుకురావాలనే ఆలోచన, ఈ వలసలు నివారించాలి, మంచి నీళ్లు ఇప్పించాలి, ఆరోగ్యవంతంగా నా కనిగిరి ఉండాలనేది నా కాంక్ష. కాబట్టి నా ఇది చివరికి ఇది మీటింగ్, ఇంకా మీతో వన్ టు వన్ గెలిస్తే మళ్ళీ మీటింగ్, ఓడితే ఓం నమః శివాయ. కాబట్టి అన్న ఎందుకంటున్నానంటే మీరు కూడా తీసుకొని చెయ్యమని నేను మిమ్మల్ని కోరేది.
చెయ్యకపోతే మీ బిడ్డల భవిష్యత్తే. ఇక నుంచి భవిష్యత్తులో మాగంటి శ్రీనివాసరావు గారు ఎంపీ రాడు, ఉగ్ర నరసింహారెడ్డి అంటే ఎమ్మెల్యే రాడు. దాన్ని నేను సభాముఖంగా చెప్తాను. ఎవరైనా డబ్బులు తీసుకుని వస్తారు, మనల్ని కొనుక్కుంటారు, వారి పెత్తనం చేసి వెళ్ళిపోవాలి తప్ప పేద ప్రజలు దగ్గర తీసుకొని హత్తులు తీసుకొని పెట్టే ఏ నాయకుడు భవిష్యత్తులో ఉన్నాడు? ఎవరో చెప్పండి ఛాలెంజ్. ఇప్పుడు చెప్పాలంటే పన్నెండు నియోజకవర్గం. కాబట్టి మీరందరూ ఆలోచించండి, లేకపోతే మన బిడ్డల భవిష్యత్తు నాశనమైంది. కాబట్టి ఆలోచన ఎందుకు చెప్తున్నామంటే కష్టపడాల్సిన పరిస్థితి వచ్చింది. కష్టపడకపోతే ఈ నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు మనం చేసిన శ్రమంతా వృధా అయిపోతుంది. మీరు ఎన్నో అవమానాలు పడ్డారు. ఇక్కడ పోలీసులు మా అక్క చెల్లెళ్ళు లాగిన పరిస్థితులు ఉన్నాయి, ఒక తమ్ముడిని దౌడ కొట్టిన పరిస్థితులు ఉన్నాయి, తప్పుడు కేసులు పెడుతున్నారు. ఇవన్నీ అవమానం. ఊళ్ళలో మన పొలాలు రాస్తున్నారు, ఆన్లైన్లో మన భూములు మార్చారు. ఇవన్నీ కూడా మనం మార్చుకోవాలంటే పోలీస్ స్టేషన్ పోయి ఒక పోలీసుతో తిట్టించుకునే కన్నా ఈ పదిహేను రోజులు మనం కష్టపడితే మనం మనం హక్కు మనం సాధించుకొని మన సమాజానికి మేలు చేయొచ్చని మీ అందరికీ తెలియజేస్తూ, సోదరులారా, ఈ పదిహేను రోజులు మనకు ఎవరు ఇది నేను ముందు నేను వెనకాలని కాకుండా ఒక మెట్టు తగ్గి మనం విజయం సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇటు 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 ఇటు.